ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కోరిక ఏదైనా చెప్పండి అక్క.
అంతే. నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఇంట్లో వుడ్ వర్క్ చాలా ఇంపార్టెంట్.
అవును అవును,
మన దగ్గర తక్కువగా ఉంది ప్రస్తుతం. నిజంగానే చెప్తున్నా, మాకున్న పరిస్థితుల్లో ఇప్పుడు వుడ్ వర్క్ అనేది కొంచెం కష్టమైంది. కానీ అది కావాలి, పిల్లలకి కావాలి, మనకి కావాలి, ముందు వచ్చిన వాళ్ళకి ఇంకా చేయించలేదా వాళ్ళకి కావాలి,
ఇది ఒకటి వాళ్ళ వల్లే మనకు కావాలేమో ఒక్కొక్క సందర్భాల్లో అయితే.
అంత ఇంపార్టెంట్. అయితే దాంట్లో ఈతి బాధలు కొన్ని ఉన్నాయి. అంటే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత చేయించుకోవడం అనేది చాలా కష్టం.
అమ్మో కష్టం.
ఆ దుమ్ము ధూళి అనేది, ఫ్లోరింగ్ పాడైపోతుంది, ఇదంతా చాలా ఉన్నాయి. అయితే అది కంపల్సరీ మ్యాండేటరీ అయిపోయింది ఇప్పుడు. ఎలా? అందుకని నేనేం మేనిఫెస్ట్ చేసుకుంటున్నాను చూడండి. ఇల్లు ఎటువంటి పరిస్థితుల్లోనూ వుడ్ వర్క్ కావాలి. ఆ వుడ్ వర్క్ అయిపోతే ఇల్లు చాలా అందంగా ఉంటుంది, వంటిల్లు చాలా నీట్గా ఉంటుంది, పిల్లలు పుస్తకాలు పెట్టుకోవడానికి ఎంతో చక్కగా అమరి ఉంది. గెస్ట్లు ఎవరన్నా వస్తే మీరు ఈ రూమ్లో పడుకోండి అని అంటే వాళ్ళు ఎంతో ఆనందంగా పడుకునేంత ప్రశాంతమైన కలర్స్తో మనం చేయించుకున్నాం. అలాగే మన పూజ రూమ్లో కూడా ఇంటీరియర్ ఎట్లా ఉందంటే ఆ ఓంకారం దగ్గర ఉన్న లైటింగ్ కనపడుతుంది.
ఆహా,
ఆహా, స్వామి అభయహస్తం మీదే ఆ లైటింగ్ పడుతుంది. స్వామి అక్కడ ఉన్నాడు ఖచ్చితంగా. మన పూజ రూమ్ చూడంగానే మీ ఇంట్లో మొత్తం కంటే మీ పూజ రూమ్ చాలా బాగుందండి అనేంత వర్క్ చేశాడు ఆ వర్కర్, మనం చెప్పినట్టుగా విని. ఓకే, అలా మొత్తం అంతా వర్క్ అంతా పైకి వెళ్ళాం. పైకి వెళ్ళిన తర్వాత ఇంకొంచెం లివింగ్ రూమ్ ఉంటుంది, అక్కడ ఇంకా బాగుంది. అలానే మన టోటల్ బెడ్రూమ్స్ అంతా కూడా నీట్గా చాలా బాగా చేశాడు. చాలా స్వీట్ అండ్ సింపుల్గా ఉంది వర్క్ అని చూసిన వాళ్ళందరూ అంటున్నారు. మన పిల్లలు, అమ్మ అసలు చేయించనే చేయించను అని అన్నావు, ఇంత బాగా చేయించావు, thank you అమ్మా అని చెప్పి నన్ను హద్దుకున్నారు. వెరీ గుడ్ నాన్న, మంచి సెలెక్షన్ అని ఈయన అన్నారు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మా ఇల్లు ఎంతో అందంగా, చాలా ప్రశాంతంగా, అన్నిటికంటే భగవంతుడు ఉండేంత ప్రశాంతమైన నిలయంగా ఆ ఇల్లు తీర్చిదిద్దినందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు.
wow, <laughs> we could see your house.
<laughs>
Amazing.
అంత మొత్తం అంతా నీ కళ్ళలోకి వచ్చేయాలి, వివరించాలి.
అంటే వివరించాలి. అది పెళ్లి విషయంలో అనుకుందాం, పిల్ల పెళ్ళికి, పిల్లకి చీరలు కొనుక్కుందాం, ప్రధాన చీర ఇలా పెట్టాలి పిల్లకి, అలా అన్నీ వివరించాలి.
ఇలా పెట్టాలి, అలా పెట్టాలి, పెడుతున్నాం. పిల్ల పెళ్ళయిన తర్వాత మన ఇంటికి వచ్చింది, పిల్లాడు పిల్లవాడు ఫస్ట్ పేర్లు చెప్పి లోపలికి వస్తారు, అవునా?
అవును,
అవన్నీ కూడా ఊహించేసుకోవాలన్నమాట.
రైట్.
అవన్నీ ఊహించుకోవాలి. ఎటువంటి